Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. సో మరి జనరల్గా అయితే అండి మనము శారీకి కుచ్చులు అవి వేసుకుంటూ ఉంటాం కదండి. ఈ కుచ్చులు అనేవి సిల్క్ థ్రెడ్తో కానీ, బీడ్స్తో కానీ, పర్ల్స్తో కానీ ఈ విధంగా రకరకాలుగా వేస్తుంటాం. మరి నేనైతే అండి బ్లౌజ్ పీస్లో ఉంచి ఒక సైడు చిన్న బార్డర్ అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్తో అయితే అండి నేను శారీకి మ్యాచింగ్గా saree kuchulu వేయాలని అనుకున్నాను. మరి ఇంత చిన్న బార్డర్తో శారీకి కుచ్చులు ఎలా వేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా సులువుగా అయితే మీకు చూపిస్తాను. మరి మీరైతే అండి స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ముందుగా అయితే అండి ఈ పీస్ అనేది నేను తీసుకున్నాను. యాక్చువల్గా బ్లౌజ్కి అయితే అండి ఒక సైడ్ అయితే లెంగ్తీ అయిన వెడల్పైన బార్డర్ అనేది వచ్చింది, ఇంకొక సైడ్ అయితే చిన్న బార్డర్ వచ్చింది. ఈ చిన్న బార్డర్ నేను శారీకి యూస్ చేయాలని చెప్పి తీసుకున్నానండి. 32 ఇంచెస్ ఉంది కదా. సో మరి ఇప్పుడైతే అండి మనకి 2 2 ఇంచెస్తో ఎన్ని పీసెస్ వస్తాయో ఆ ప్రకారం మనం కట్ చేసి పెట్టుకోవాలి. స్క్వేర్ పీసెస్ కట్ చేసుకోవాలండి, 2 into 2 inches. So ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో మరి ఇప్పుడైతే అండి శారీకి కుచ్చులు అయితే తయారు చేద్దాం. మరి మీరు కానీ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇక ఛానల్లో అయితే అండి రకరకాల వీడియోస్ అయితే ఉన్నాయి, అన్నీ మీకు ఉపయోగపడేటి అన్నీ ఒకసారి మీరు కూడా చూసేయండి. సో ఇప్పుడు మనము స్టిచ్ ఎలా చేయాలనేది చూద్దాం. సో ముందుగా అయితే అండి ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా సెంటర్కి మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ ట్రయాంగిల్ ఒక ఎండ్ నుంచి ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోవాలి, ఇంకొక ఎండ్ నుంచి ఇటువైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. టోటల్గా మనము ఫోల్డ్ చేశాక మళ్ళీ ఇంకొకసారి సెంటర్కి అయితే ఫోల్డ్ చేయాలి. సెంటర్కి ఫోల్డ్ చేశాక ఈ ఎడ్జ్లో పొడవుగా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనము బ్లౌజ్కి లట్కన్స్ కుడుతూ ఉంటాం కదండి, సేమ్ అదే ప్రకారంగా ఈ విధంగా వేసుకోవాలి. కానీ ఇది వేసాకండి డైరెక్ట్ మనకి ఈ షేప్ కాదు వచ్చేది, మనము కాస్త రివర్స్ చేసామంటే మనకి ఒక చిన్న ఫ్లవర్ లాగా షేప్ అనేది వస్తుంది. అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఎక్స్ట్రాగా ఉన్న పీస్ అంతా కట్ చేసేసుకోండి. సో మరి డిఫరెంట్గా వేద్దామని చెప్పి నేనైతే అండి ఈ పీస్ వేస్ట్ చేయకుండా ఈ విధంగా శారీకి ఈ ఫ్లవర్స్ అనేది రెడీ అయితే చేసేసానండి. ఈ ఫ్లవర్స్ యూజ్ చేసి మనము ఈ శారీకి కుచ్చులు అనేది వేస్తాం. ఇది చూస్తున్నారు కదండి, చాలా చక్కగా ఉంది కదా, ఒక పెటల్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు మిగతా పీసెస్తో కూడా అన్ని పెటల్స్ అయితే రెడీ చేసుకుందామండి. టోటల్గా మనకి ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఒక 22 ఫ్లవర్ లట్కన్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఈ 22 యూజ్ చేసి మనము శారీకి అయితే కుచ్చులు వేసుకోబోతున్నాం. చూస్తున్నారు కదండి, మొత్తం అన్నీ ఈ విధంగా కుట్టి పెట్టేసుకున్నాను. ఇక కుట్టాక మనము అన్నీ రివర్స్ అయితే చేసేసుకోవాలి.
సో మనకి పైట కొంగుకైతే అండి 22 వరకు అయితే సరిపోతాయి, అంతకన్నా అవసరం లేదండి. నేను దగ్గరగానే వేశాను, దూరంగా కూడా వేయలేదండి. ఇంకా మీ దగ్గర క్లాత్ ఉన్నది అనుకుంటే మీరు ఇంకా కొన్ని తయారు కూడా చేసుకోవచ్చు. నాకైతే అండి ఇక్కడ 22 అయితే వచ్చేసాయి. సో మరి వీటికైతే అండి నేను ఈ గోల్డెన్ బీడ్స్ అనేవి కూడా యూజ్ చేస్తున్నాను. ఈ రెండు యూజ్ చేసి మనము ఇప్పుడు ఈ శారీకి కుచ్చులు అనేది వేద్దాం. చూస్తున్నారు కదండి, శారీ ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంది కదా. సో మరి ఈ శారీకి నేను ఇది నార్మల్ బ్రాసో సిల్క్ శారీ అండి. ఈ శారీని కాస్త డిజైనర్ లుక్ ఇవ్వాలని చెప్పి నేను ఈ శారీకి జిగ్జాగ్ చేసి పెట్టుకొని ఇప్పుడు మార్కింగ్ కూడా చేసేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, 2-2 ఇంచెస్ గ్యాప్తో నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనము ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలనేది కూడా చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే అండి మనము నీడిల్తో ఒక నాట్ అనేది వేసుకుందాము. ఆ తర్వాత మనము బీడ్ ఎక్కించుకుందాము. సో మరి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలా సులువుగా మీరు ఇటువంటి లట్కన్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ శారీకి అయితే అండి చాలా అందంగా ఉన్నాయండి ఇవి. నేను ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ సూపర్గా అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మనం శారీకి అయితే స్టిచ్ చేసుకుందాం. శారీకి స్టిచ్ చేశాక మళ్ళీ బీడ్లో ఉంచి నీడిల్ని లోపలికి తీసుకొని వచ్చి అక్కడ నుంచి మళ్ళీ మనము ఈ ఫ్యాబ్రిక్ లట్కన్ లోపలికి పంపించాలి. ఇప్పుడు మనం మళ్ళీ బీడ్లోంచి బయటికి తీసుకొని వచ్చి శారీకి వెనకల పక్కకి పంపించేయాలి. సో శారీకి వెనకల పక్కకి పంపించాక అక్కడ మనము ముడి అనేది వేసుకుంటాం. అర్థమైంది కదండి. ఈ విధంగా వేశారంటే మీకు ఈ లట్కన్స్ వాష్ చేశాక కూడా ఊడిపోవండి, చాలా బాగుంటాయి, చాలా చక్కగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చాలా సులువుగా ఉంది కదండి ప్రాసెస్. మరి ఎప్పుడు యూజ్ చేసే రొటీన్గా సిల్క్ థ్రెడ్ కాకుండా ఇటువంటి స్టైల్ కూడా మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి శారీ బ్లౌజ్లో ఇటువంటి పీసెస్ మిగిలిపోయాయంటే మీరు బార్డర్సే కాదండి, శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఏదైనా ఫ్యాబ్రిక్ ఉన్నా సరే ఇటువంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ లట్కన్స్ తయారు చేసుకొని మీరు శారీకి అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇక చూస్తున్నారు కదండి, హ్యాంగింగ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు చూద్దామండి మనం ఒకసారి. ఇంకా మిగిలినవి కూడా ఇలానే వేసుకోవాలండి. ఇక్కడ డిస్టెన్స్ వచ్చి 2 ఇంచెస్ అంటే అండి మీ దగ్గర ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మీరు డిస్టెన్స్ పెట్టుకొని మీరు కుట్టుకోవాలి. నా దగ్గర అయితే 22 ఉన్నాయి కాబట్టి నేను 2 ఇంచెస్ గ్యాప్తో నేను కుట్టేసుకున్నానండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది, చాలా సూపర్గా ఉంది కదండి, చాలా చక్కగా మ్యాచ్ కూడా అయ్యాయి. సో మరి మీకు కానీ ఈ saree kuchulu నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.